Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో pappucharu pappucharu కాంబినేషన్గా ఉప్పు చేప ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో ఈ pappucharu వేసుకొని ఇలా ఉప్పు చేపతో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ pappucharu ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్రెషర్ కుక్కర్లో నేను ఇక్కడ ఒక టీ గ్లాస్తో కందిపప్పును తీసుకున్నాను. ఈ కందిపప్పులో కొద్దిగా నీటిని పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. పప్పును శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో రెండు గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి, హాఫ్ ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ వరకు కారం వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని మెత్తగా కుక్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే పప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఈలోపుగా మనం ఒక లెమన్ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొద్దిగా నీరు వేసి నానబెట్టుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత తీసుకుని దాన్ని ఒక పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటతో కానీ పప్పుని బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇందులో మనం ముందు నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి రసం తీసి దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత చిక్కగా కావాలంటే అంత వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పప్పుచారు ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. pappucharu ఇలా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు pappucharu కోసం తాలింపు పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు కలిపి పోపు గింజలు మనం వేసుకోవాలి. ఇందులో తుంచిన రెండు ఎండుమిర్చి, దంచిన నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చివరిగా ఇందులో కొద్దిగా ఇంగును వేసుకోవాలి. ఈ పప్పుచారులో ఇంగువ వేసుకుంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. పోపుని మనం బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత పప్పుచారులో వేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే pappucharu రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కాంబినేషన్గా ఉప్పు చేప ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక ఆరు ఉప్పు చేపలను అయితే తీసుకున్నాను. మనకి ఉప్పు చేపల పైన ఉప్పు అనేది బాగా పట్టు ఉంటుంది కదా, దీనికోసం ఫస్ట్ నేను కొద్దిగా వాటర్లో వాటిని వేసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఉప్పు కానీ లేదంటే దుమ్ము ధూళి ఇలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలానే కొద్దిగా అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి అల్లం వేసుకోవడం వల్ల మన ఎండు చేపలు వండుకునేటప్పుడు స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. కొద్దిగా వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపల్ని ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. మనకి ఆల్రెడీ చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఉప్పుని యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మన ఉప్పు చేపలు కూడా రెడీ అయిపోయి. మనం ఈ చేపలు ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ మిగులుతుంది కదా, ఆయిల్ని కూడా మనం అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా మనం టేస్టీగా ఉండే pappucharu అందులోకి కాంబినేషన్లో ఉప్పు చేప ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.